నమస్కారం, welcome to Jyothi matrimony. ఈ రోజు ఒక మంచి పెళ్లి సంబంధంతో మీ ముందుకి వచ్చేసా. ఇక ఈ రోజు నేను ఏ కమ్యూనిటీకి సంబంధించిన ప్రొఫైల్ తీసుకొచ్చాను అని ఎగ్జైట్మెంట్ గా ఉంది కదా, చూసేద్దాం రండి. ఇక పేరెంట్స్ ఎలా ఆలోచిస్తారో జ్యోతి మ్యాట్రిమోనీ కూడా సేమ్ టు సేమ్ అలాగే ఆలోచిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, విదేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలు కూడా జ్యోతి మ్యాట్రిమోనీకి వాళ్ళ సంబంధం డీటెయిల్స్ వదిలేసి నిశ్చింతగా ఉంటున్నారు. గత 24 ఏళ్లలో 10,000 పెళ్లిళ్ళు చేయడం అంటే మాటలా చెప్పండి, అది కూడా సక్సెస్ఫుల్ గా. అందుకే మంచి మ్యాచెస్ చూడాలి అంటే వెంటనే అప్రోచ్ అవ్వాల్సింది జ్యోతి మ్యాట్రిమోనీని మాత్రమే. మరి ప్రొఫైల్ డీటెయిల్స్ కి వెళ్తే పేరు మహేష్, చదువుకుంది బీటెక్, చెన్నైలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. సంవత్సర ఆదాయం వచ్చేసి 15 లక్షలు, వయసు 33 సంవత్సరాలు, ఆగస్టు 23, 1992, హైట్ 5.9, బరువు 78 కిలోలు ఉంటాడు. సొంతూరు హైదరాబాద్. వీరి తండ్రి ఒక ప్రైవేట్ బ్యాంక్ మేనేజర్, తల్లి డాక్టర్, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. ఇక వీళ్ళిద్దరూ అన్న తమ్ముళ్ళు. తమ్ముడికి లవ్ మ్యారేజ్ అయిపోయింది. హోమ్ టౌన్ కూడా హైదరాబాదే, శంషాబాద్ దగ్గరలో ల్యాండ్ ఉంది. ఇక వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి బోయా. బోయా క్యాస్ట్ లో చదువుకున్న అమ్మాయి కావాలనుకుంటున్నారు. ఏపీ, తెలంగాణ ఏ రాష్ట్రమైనా పర్వాలేదంట. జాబ్ చేస్తానంటే ఎటువంటి అభ్యంతరం లేదంటున్నారు. ఇక చూశారు కదా మహేష్ గారి మ్యారేజ్ ప్రొఫైల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని కలిసి పూర్తి డీటెయిల్స్ కనుక్కోండి. Thank you.